ఈ దైవ వృక్షాలను పూజిస్తే విపరీతమైన ధనలాభం. మన హిందూ ధర్మశాస్త్రాల ప్రకారం కొన్ని చెట్లలో దేవుళ్ళు నివసిస్తారట. వాటిని దైవ వృక్షాలుగా భావిస్తాం. ఏ చెట్టులో ఏ దేవుళ్ళు కొలువై ఉంటారు, ఏ దేవతా వృక్షాలను పూజిస్తే ఎలాంటి ఫలి శుభ ఫలితాలు కలుగుతాయి అనే విషయాల గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. ముందుగా ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ కొట్టడం మాత్రం అస్సలు మర్చిపోకండి. మనం దేవుళ్ళను ఎలా అయితే పూజిస్తామో దేవతా వృక్షాలను కూడా అలాగే పూజించాలి. అప్పుడు మాత్రమే మన కుటుంబం పైన దేవతల ఆశీర్వాదం ఉంటుంది. కొన్ని శక్తివంతమైన దేవతా వృక్షాలను పూజిస్తే మీరు చేసే పూజలన్నీ నేరుగా దేవుని పాదాల చెంతకు చేరుతాయట. కాబట్టి ప్రతి ఒక్కరూ ఖచ్చితంగా దేవతా వృక్షాలను పూజించి ముక్కోటి దేవతల ఆశీర్వాదాన్ని పొందండి. అత్యంత పవిత్రమైన మొక్కలలో మొక్కలలో తొలి స్థానం తులసి మొక్కకు ఉంటుంది. ప్రతి ఒక్కరి ఇంట్లో తులసి మొక్క ఉంటుంది. తులసి మొక్కల ముప్పై మూడు కోట్ల మంది దేవతలు, ముఖ్యంగా లక్ష్మీదేవి కొలువై ఉంటుంది. కాబట్టి ఏ ఇంట్లో అయితే తులసి మొక్క ఉంటుందో ఆ ఇంటిపై దేవతల ఆశీర్వాదం ఉంటుంది. మరీ ముఖ్యంగా ఇంట్లో పూజ చేసేటప్పుడు మీ పూజ గదిలో కొన్ని తులసి దళాలను పెట్టుకోండి. పూజ గదిలో తులసి ఆకులు పెట్టుకుంటే మీ ఇల్లంతా డబ్బుతో నిండిపోతుంది. ఇక చాలా దేవాలయాల్లో రావి చెట్టు ఉంటుంది. మనలో చాలా మంది దేవాలయాలకు వెళ్ళినప్పుడు రావి చెట్టుకు ప్రదక్షిణలు చేసి రావి చెట్టు కింద దీపాలు వెలిగిస్తూ ఉంటారు. అందుకు కారణం ఏమిటంటే దేవతా వృక్షమైన రావి చెట్టులో ఇరవై రెండు కోట్ల మంది దేవతలు నివసిస్తారట. రావి చెట్టుని కల్పవృక్షం అని కూడా పిలుస్తారు. రావి చెట్టు కింద నెయ్యి దీపం వెలిగిస్తే సకల పాపాలు నశించిపోయి మన కుటుంబానికి ఎన్నో శుభ ఫలితాలు చేకూరుతాయి. ముఖ్యంగా ప్రతి శనివారం రోజున రావి చెట్టు కింద ఒక దీపం వెలిగించి రావి చెట్టుకు నమస్కారం చేసుకుంటే అఖండ కుబేర రాజయోగం. జాతకంలో గ్రహదోషాలు ఉన్నవారు రావి చెట్టును పూజిస్తే చాలా మంచిది. మన హిందూ శాస్త్రాల్లో తమలపాకులకు ఎంతో దైవశక్తి ఉంటుంది. తమలపాకులు ధనలక్ష్మీదేవికి ఆకర్షిస్తాయి. ఇంటి ముందు తమలపాకు మొక్కలు పెంచుకుంటే చాలా మంచిది. ఎవరైతే అప్పుల సమస్యలతో బాధపడుతున్నారో, డబ్బు కష్టాలతో ఇబ్బంది పడుతున్నారో అలాంటి వారు తమలపాకు మొక్కను పెంచుకోండి. డబ్బు పరంగా మీ ఇంటికి బాగా కలిసి వస్తుంది. దేవతా వృక్షమైన అశోక చెట్టును ఎంతో పవిత్రంగా భావిస్తారు. కామదేవుడి ప్రతీకగా అశోక వృక్షాన్ని పోలుస్తారు. అశోక చెట్టు ఆకులు తెచ్చుకుని మీ ఇంట్లో పెట్టుకుంటే ఆర్థిక సమస్యలన్నీ వెంటనే తొలగిపోతాయట. అశోక అంటే శోకం లేదని లేదని అర్థం. కాబట్టి అశోక చెట్టుని పూజించడం ద్వారా డబ్బు సమస్యలన్నీ తొలగిపోయి మీ ఇంట్లో పుష్కలంగా డబ్బు ఉంటుంది.
అశోక చెట్టులో శివుడు ఉంటాడని నమ్ముతారు. ఇంటి దగ్గర అశోక చెట్టును పెంచుకుంటే మీ కుటుంబానికి చాలా మంచిది. ముఖ్యంగా కుజదోషాలతో బాధపడేవారు అశోక చెట్టును పూజిస్తే చాలా మంచిది. మన హిందూ ధర్మశాస్త్రంలో జమ్మి చెట్టుకు చాలా ప్రాధాన్యత ఉంటుంది. ఎవరైతే జమ్మి చెట్టును పూజిస్తారో అలాంటి వారికి శని దోషాలన్నీ తొలగిపోతాయి. జమ్మి చెట్టు శనిదేవుడికి ఎంతో ప్రీతికరమైనది. రామాయణం, మహాభారతంలో కూడా ఈ చెట్టు గురించి ప్రస్తావనలు ఉన్నాయి. జమ్మి చెట్టుని పూజించి ఏదైనా పనిని చేపడితే అందులో తప్పకుండా విజయం కలుగుతుంది. మహావిష్ణువు స్వరూపంగా ఉసిరి చెట్టుని పూజిస్తారు. లక్ష్మీదేవి కన్నీళ్ల నుంచి ఉసిరి చెట్టు ఉద్భవించిందట. కాబట్టి కార్తీక మాసంలో ఉసిరి చెట్టు కింద కూర్చుని వనభోజనాలు చేస్తారు. ఉసిరి చెట్టును పూజించిన వారికి లక్ష్మీదేవి అనుగ్రహం సులభంగా లభిస్తుంది. అత్యంత పవిత్రమైన దేవతా వృక్షాల్లో మర్రి చెట్టు ఒకటి. దీన్నే వటవృక్షం అని అంటారు. సాక్షాత్తు ఆ సృష్టికర్త అయిన పరమశివుడు మర్రి చెట్టులో ఉంటాడని విశ్వాసం. కాబట్టి సంతానం లేని దంపతులు మర్రి మర్రి కానీ రావి చెట్టుకు కానీ ఊయలను కడితే త్వరగా సంతాన ప్రాప్తి కలుగుతుందని నమ్ముతారు. మర్రి చెట్టు వేర్లను మీ ఇంటికి తెచ్చుకుని మీ ఇంటి గుమ్మానికి కట్టుకుంటే మీ కుటుంబానికి విపరీతమైన అదృష్టం కలిసొస్తుంది. వద్దన్నా సరే మీ ఇంటికి డబ్బు చే చేరుతుంది. హిందూ మతంలో వేప చెట్టుకు ప్రత్యేక ప్రాముఖ్యత ఉంది. ఒక్క వేప చెట్టును పూజిస్తే ముక్కోటి దేవతలందరూ సంతోషిస్తారట. వేప చెట్టు పైన దేవుళ్ళు నివసిస్తారని నమ్మకం. వేప చెట్టును పూజించిన వారికి జీవితంలో ఉన్న కష్టాలన్నీ తొలగిపోయి మీ ఇంటికి మంచి రోజులు ప్రారంభమవుతాయి. వేప చెట్టులో దుర్గాదేవి కొలువై ఉంటుంది. వేప చెట్టు పసుపు రాసి కుంకుమ బొట్టు పెట్టి వేప చెట్టుకు నమస్కారం చేసుకుంటే విపరీతమైన ధనయోగం కలుగుతుంది. శివుని పూజకు మారేడు దళాలు శ్రేష్టమైనవి. మారేడు దళాల్లో శ్రీ మహా శ్రీ మహాలక్ష్మి కొలువై ఉంటుంది. మారేడు పండులోని గుజ్జంతా తీసేసి దాన్ని ఎండబెట్టి అందులో విభూతిని పెట్టుకుని ప్రతిరోజు ఆ విభూతిని పెట్టుకుంటే విపరీతమైన ఐశ్వర్యం ప్రాప్తిస్తుందని నమ్మకం. త్వరలోనే ధనవంతులయ్యే అవకాశం ఉంటుందట. అలాగే ప్రతి గురువారం రోజున అరటి చెట్టును పూజిస్తే చాలా మంచిది. అరటి చెట్టుకు కుంకుమ నీళ్లు పోసి అరటి చెట్టు కింద దీపం వెలిగించడం వల్ల విపరీతమైన సంపద కలిసొస్తుంది. అలాగే వివాహం ఆలస్యం అవుతున్న వారు ప్రతి గురువారం అరటి చెట్టు నెయ్యి దీపం వెలిగిస్తే అతి త్వరలోనే వివాహం జరగడమే కాకుండా మంచి జీవిత భాగస్వామి కూడా లభిస్తాడట. ఇంటి దగ్గర అరటి చెట్టును నాటుకుంటే మీ ఇంట్లో సుఖ సంపదలు కలుగుతాయి. అరటి చెట్టులో నారాయణుడు కొలువై ఉంటాడు. తులసి మొక్కను లక్ష్మీదేవిగా భావిస్తారు. కాబట్టి అరటి చెట్టు కింద తులసి మొక్కను నాటితే మీ ఇంట్లో పుష్కలంగా డబ్బు ఉంటుంది. కలబంద మొక్కని అదృష్ట మొక్కగా భావిస్తారు. కలబంద మొక్కను ఇంట్లో పెంచుకుంటే మీ ఇంటికున్న అష్ట దరిద్రాలు తొలగిపోతాయి. మీ కుటుంబానికి అష్ట ఐశ్వర్యాలు సిద్ధిస్తాయి. ఇంటి చుట్టుపక్కల ఎండిపోయిన చెట్లు ఉండకూడదు. వీటి ద్వారా మీ ఇంట్లోకి దుష్ట శక్తులు ప్రవేశిస్తాయి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.